శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని 4 భాగాలుగా ఉన్నాయి. మొదటి భాగాన్ని ప్రజలకు తెలియజేశారు మరియు మిగిలిన 3 భాగాలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలోని అచ్చమాంబ ఆలయంలోని చింతపండు చెట్టు కింద ఉంచారని చరిత్ర తెలియజేస్తున్నది. మిగిలిన భాగాలను పరమాత్మ అవతారమైన వీరభోగ వసంతరాయలు గ్రహించి దానిని ఉపయోగించి మొత్తం ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. కాబట్టి బహిరంగంగా చూపించే మొదటి భాగం ఎక్కువగా వీరభోగ వసంతరాయలు రాకముందు జరిగిపోయే సంఘటనల గురించి చెప్పబడింది. మరియు వీరభోగ వసంతరాయలు వచ్చిన తర్వాత జరిగిన సంఘటన గురించి లోతుగా వివరింపబడలేదు. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన అంచనాలు సంఘటన సమయం చంద్ర సౌర క్యాలెండర్ సారూప్యతను కలిగి ఉన్నట్లు అర్థమవుతుంది. అయితే ప్రస్తుత కాలంలో ఉపయోగించే గ్రెగోరియన్ క్యాలెండర్ కాదు, చంద్ర సౌర పంచాంగ క్యాలెండర్ సంవత్సరాన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ సంవత్సరంగా మార్చేటప్పుడు 1-2 సంవత్సరాలు లోపం ఉండవచ్చు. మీరు కొంత అంతర్దృష్టిని పొందేలా నేను శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన అంచనాలు సకాలంలో తిరిగి అమర్చడానికి ప్రయత్నించాను. 2035వ సంవత్సరంలో శ్రీశైలం భ్రమరాంబ తాళపత్రాల చెట్టు ఆకారాన్ని లేదా నిర్మాణాన్ని తీసుకుంటుంది. 2036 నుండి 2038 సంవత్సరాల మధ్యలో ఒక గొప్ప వ్యక్తి పుడతాడు. 2037 నుండి 2038 పింగళినామ సంవత్సరము, 2037 నుండి కాలాయుక్తినామ సంవత్సరము 2038 మధ్య ఉత్తరప్రదేశ్ లేదా ఉత్తర భారతదేశంలో ఘోరమైన భయంకరమైన విషయాలు జరుగుతాయి. 2047 నుండి 2065 వరకు, 2047 ప్రభవనామ సంవత్సరం, 2065 పార్థివనామ సంవత్సరం మధ్య చాలా ప్రళయాలు జరుగుతాయి. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా రక్త నదులు ప్రవహిస్తాయి మరియు యుద్ధాలు జరుగుతాయి. ఈ విరామంలో మూడవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. నా అంచనా ప్రకారం ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణ మార్పు, భారీ వర్షపాతం, నీటి కొరత, సముద్ర మట్టం పెరుగుదల కారణంగా నీరు, ఆహారం మొదలైన వాటి కొరత ఏర్పడుతుంది. మరియు నదులు నీటి సమస్యల కారణంగా యుద్ధం జరగవచ్చు.
2050 2060 మధ్య సంవత్సరంలో దేశ నాయకులందరూ యుద్ధం చేస్తారు మరియు చనిపోవచ్చు. 2056 దాతనామ సంవత్సరము మరియు 2065 పార్థివనామ సంవత్సరం మధ్య నా అంచనా ప్రకారం యుద్ధానికి ప్రధాన కారణం డబ్బు, ఆహారం. కాబట్టి 2050కి ముందు పెద్ద ప్రకృతి వైపరీత్యం సంభవించవచ్చు. 2050 నుంచి 2056 మధ్య సంవత్సరములో నా అంచనా ప్రకారం 2049 2050 మధ్యలో వీరభోగ వసంతరాయలు ఈ సమయంలోనే జన్మించి 2073లో విజయనామ సంవత్సరంలో 24 సంవత్సరాల వయసులో విజయవాడలో వివాహం చేసుకుని ప్రపంచాన్ని పరిపాలిస్తాడు అనేది సత్యం. 2052 అంగీరసనామ సంవత్సరం తమిళనాడులో ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. ముంబై, కలకత్తా, చెన్నై, కాకినాడ కొంత ప్రాంతం ప్రమాదం జరుగుతుంది. 2053 శ్రీముఖనామ సంవత్సరం భారతదేశం యొక్క పరిమాణం తగ్గుతుంది. 2054 భావనామ సంవత్సరం శ్రావణ మాసంలో అనగా జులై, ఆగస్టులో నదులు నీటి ఉప్పెన ఎక్కువగా ఉంటుంది. అనేక గ్రామాలు మరియు నగరాలు నీటిలో మునిగిపోతాయి. 2054 నుంచి 2055 సంవత్సరంలో అనగా 2054 భావనామ సంవత్సరము మరియు 2055 యువనామ సంవత్సరం వివిధ రాష్ట్రాలలో తీవ్రమైన అతివృష్టి మరియు అనావృష్టి అనగా వరదలు మరియు కరువులు ఉంటాయి మరియు అనేక ప్రళయాలు జరుగుతాయి. 2056 దాతనామ సంవత్సరంలో మార్గశిర అనగా ఆగస్టు, సెప్టెంబర్ నెల నుండి 2057 ఈశ్వర నామ సంవత్సర మాఘ మాసం అనగా జనవరి, ఫిబ్రవరిలో తెలుగు రాష్ట్రంలో బియ్యపు ధర 1 రూపాయలకు 2 గింజలు పెరుగుతుంది. గోల్కొండ, వినుకొండ, కొండవీడు, తాడిపత్రి, గుత్తి, బళ్ళారి, నెల్లూరు, మంగళగిరి, మునిమడుగు, ఈతముక్కల, గుంటూరు, బెజవాడ, కర్నూలు, మార్కాపురం, తంజావూరు, పుష్పగిరి, మైసూరు, చెన్నాపట్నం ఈ ప్రాంతాల్లో 1 రూపాయికి బియ్యానికి 2 గింజలు విత్తనాలు ఇస్తారు. బియ్యపు ధర పెరుగుతుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మిగతా ప్రాంతాల కంటే ఈ ప్రాంతాలలో బియ్యపు ధర పెరుగుతుంది. 2056 దాతనామ సంవత్సరంలో 2057 ఈశ్వరనామ సంవత్సరం మాఘమాసం అనగా ఫిబ్రవరి, మార్చి మాసంలో 18 నగరాలు నాశనము చేయబడతాయి. 2057 చాలా వేడిని కలిగించే సూర్యగ్రహణాలు ఉంటాయి.
2057 నుంచి 2060 ఈశ్వరనామ సంవత్సరం, 2057 నుంచి విక్రనామ సంవత్సరం 2060 వరకు 7 గ్రామాలలో ఒకటి మరియు 7 ఇళ్లల్లో ఒక మడుగుడ సాగిస్తారు. 2058 బహుధానినామ సంవత్సరం చివరలో ప్రమాదినామ సంవత్సరం మొదటిలో 2059 అన్ని కులాలు ఒకటి అవుతాయి. అనగా కులమాట ప్రస్తావం ఉండదు. కరువులు ఏర్పడి ప్రజలు ఆకులు తింటారు. లైంగికంగా సంక్రమించే వ్యాధులు పెరుగుతాయి. అన్ని జాతులు ఒకటి అవుతాయి. ధనికులు పేదలు మధ్య వ్యత్యాసం తొలగిపోతుంది. పలనాటి సీమలో చాలా ఘర్షణలు ఉంటాయి. పల్నాటి ప్రజలు ఆకులు తింటారు. సిద్దిపేటలో గొడవల కారణంగా చాలామంది ముస్లింలు చనిపోతారు. పురుషులకు మీసాలు లేకుండా తిరుగుతారు. భక్తులు, బానిసలు, యోగులు ఆ ప్రదేశంలో ఆశ్రయం కొరత ఉంటుంది. కోనసీమలో గొడవలు పెరుగుతాయి. సుఖవ్యాధులు ప్రబలుతాయి. 2058 బహుధాన్యనామ సంవత్సరంలో రక్తపాతం కారణంగా 25 మహానగరాలు నాశనము చేయబడతాయి. 2058 బహు ధాన్యనామ సంవత్సరం బనగానపల్లిలో 5 సంవత్సరాల నాగయ్య అనే బాలుడు ఎవరు వేదాలు నేర్పించకుండానే వేదాలు చదువుతాడు. అప్పుడు పులి బనగానపల్లి వస్తుంది మరియు నల్లముఖం గల వనగ్రుడు అనగా సగం కోతి మరియు సగం మనిషి గ్రామం చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్ళిపోతారు. 2058 నుంచి 2060 బహుధాన్యనామ సంవత్సరం, 2058 నుండి విక్రనామ సంవత్సరం 2060 వరకు చాలా తీవ్రమైన యుద్ధాలు జరుగుతాయి మరియు చాలామంది చనిపోతారు. 2058 నుంచి 2074 బహుధాన్యనామ సంవత్సరం 2058 నుండి తదుపరి 14 సంవత్సరముల వరకు అనేక విపత్తులు, కరువులు, వరదలు, యుద్ధాలు జరుగుతాయి, విధ్వంసాలు జరుగుతాయి. 2058 నుంచి 2072 బహుధాన్యనామ సంవత్సరం నుండి నందనామ సంవత్సరం వరకు అనగా 2058 నుంచి 2072 మధ్య శ్రీశైలంలో మల్లికార్జున ఆలయంలో పొగలు మొదలవుతుంది. ఆలయ శిఖరం మండుతుంది మరియు నేలపై పడుతుంది. ఆలయ దేవతలు ప్రాణం పోసుకొని గ్రామం నుండి గ్రామానికి నృత్యం చేస్తారు. అప్పుడు పాపులు భయపడటం ప్రారంభిస్తారు. మల్లికార్జున ప్రభు ప్రజలతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. దీని కారణంగా కొంతమంది చనిపోతారు. ఆయుధాల వర్షం కురుస్తుంది, అనగా ఆయుధాలు విచ్చలవిడిగా ప్రజల చేతిలో ఉంటాయి. దీని వలన చాలామంది చనిపోతారు. ఖచ్చితమైన సమయం చెప్పబడలేదు. కానీ ఈ సంఘటన 2073లో వీరభోగ వసంతరాయలు రాకముందే జరగాలి. శ్రీశైల ప్రాంతంలో కప్పలు, చేపలు అమ్ముతారు. వ్యభిచార గృహాలు తెరుస్తారు. వైద్యంతో నయం చేయలేని వ్యాధులు విపరీతంగా పెరిగిపోతాయి. స్త్రీలు, పురుషులు ఇద్దరు అనైతికంగా మారుతారు. స్త్రీలు తమ భర్తలను శపిస్తారు.
2059 ప్రమాదినామ సంవత్సరం 2059లో వాంతులు మరియు విరోచనాలు కారణంగా చాలామంది చనిపోతారు. 2065 పార్థివనామ సంవత్సరం అన్ని జాతీయ యుద్ధాలు ముగింపు. 2065 పార్థివనామ సంవత్సరం 1/3 వంతు 33.33% మనుగడ సాగిస్తుంది. 2071 నుండి 2072 అనగా కరణామ సంవత్సరం 2071 నుండి నందననామ సంవత్సరం 2072 వరకు నీళ్లన్నీ ఎండిపోతాయి. 2071 కరణామ సంవత్సరంలో కల్కి మహిమలు ప్రపంచం మొత్తానికి తెలుస్తాయి. గ్రామం మరియు నగరాలలో రక్త వర్షం కురుస్తుంది. 2072 నందననామ సంవత్సరం చాలా నక్షత్రాలు రాలిపోతాయి. దానివల్ల భూమి కంపిస్తుంది. 2073కి ముందు వీరభోగ వసంతరాయలు ముందు ఖచ్చితమైన సమయం. ఇవి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన అంచనాల్లో కొన్ని. నేను రాకముందే సముద్రంలోని అన్ని జీవులు నశించిపోతాయి. ప్రజలు పర్వతాలలో బంగారు గనులు కనుగొంటారు మరియు బంగారు కోసం పర్వతాలను తెరుస్తారు. ప్రపంచ యుద్ధం సమయంలో కాగితపు కరెన్సీ దాదాపు కూలిపోతుంది. కానీ బంగారం ధర రాకెట్ లాగా పెరుగుతుంది. నేను వచ్చేసరికి వితంతు పునర్వివాహాలు సర్వసాధారణమైపోతాయి. 4 సముద్రాల మధ్య ఉన్న సంపదంతా శ్రీశైలం చేరుతుంది. 120 తిరుపతులు నాశనమవుతాయి. నేను రాకముందు చాలా కార్యక్రమాలు జరుగుతాయి. శృంగేరి మరియు పుష్పగిరి పుణ్యక్షేత్రాలు పంచానాం వశమవుతుంది. అంటే విశ్వకర్ణ వంశీయుల చేతికి వస్తుంది. విశ్వనాథపల్లికి చెందిన శ్రీ అద్దంకి నాంచారమ్మ అద్దంలో మొదట మాట్లాడుతుంది. అందుకే చాలామంది ఓడిపోతారు. కంచి కామాక్షమ్మ శరీరం చెమటలు పడుతుంది. ఆమె కళ్ళు చెమటలు పడుతాయి. ఆమె రొమ్ముల నుండి పాలు కారుతాయి. కంచి కామాక్షమ్మ కళ్ళు నుండి నీళ్లు కారుతాయి. ఈ సంఘటన తర్వాత వందలాది మంది మరణిస్తారు. కృష్ణానది దుర్గామాత ముక్కును తాకుతుంది. బెజవాడ కనకదుర్గమ్మ స్వయంగా భక్తులతో మాట్లాడుతుంది. కుంభకోణంలోని ఆలయం కూలిపోతుంది. కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుట్టుతుంది. దాన్ని చూసేవారు చూపు కోల్పోతారు. నెల్లూరు ప్రాంతం మొత్తం మునిగిపోతుంది. మలయాళం అనగా కేరళలో ఇక పురుషులు ఉండరు. మధుర మీనాక్షమ్మ ప్రజలతో మాట్లాడుతుంది. కాశీ, కుంభకోణం, గోకర్ణ వైభవాలు తగ్గుతాయి. కానీ కాంచి గొప్పతనం పెరుగుతుంది. కోరుకొండ విజయనగరం హనుమంతుడు ఉగ్రరూపం కారణంగా అతని పరిమాణం పెరుగుతుంది. ఓరుగల్లు లేదా వరంగల్లు జాతీయ సంపదగా గ్రహిస్తారు. అహోబిలంలో వీరభోగ వసంతరాయులు వారు వచ్చినప్పుడు ఇనుప స్తంభం కొమ్మలు పెరిగి మల్లె పువ్వులు వికసిస్తాయి. యాగంటి బసవన్నకు కోపం వస్తుంది. తిరువలూరు వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి వణికిపోతుంది. మైసూర్లో చాముండేశ్వరి నృత్యం చేసి మాయావతి బంధువుల్ని చంపుతుంది.
బెజవాడ ఇంద్రకీల కొండల్లో 9 మూరల స్త్రీ అనగా 9 శ్రేష్ఠ స్త్రీలు జన్మించి పాపాత్ములు తల పట్టుకుని శిరచ్ఛేదన చేస్తారు. ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి ఒక శక్తి పుడుతుంది. మరి అది మేకగా లేదా గొర్రెగా లాగా ఏడుస్తుంది. దాని కారణంగా కొంతమంది చనిపోతారు. 2073 విజయనామ సంవత్సరం ఆషాఢ మాసంలో అనగా జూన్ జులై శుద్ధ సప్తమి 17వ చంద్రదశ రోజు కలికి దర్శనమిచ్చి తన రాజ్యాన్ని నీతిమంతుడిగా ప్రారంభిస్తాడు. అతనుకు ముందు 1/7 వంతు పాపాత్ములు నశిస్తారు. 2073 నుంచి 3181 వరకు విజయనామ సంవత్సరం 2073లో వీరభోగ వసంతరాయలు 24 సంవత్సరముల వయసులో ఋషి యోగులు సిద్ధులు అవధూతలు పరమాహంసలతో వచ్చి మాతృవంశం విజయవాడ అమ్మాయిని వివాహం చేసుకుని 108 సంవత్సరంలో రాజ్యం చేస్తాడు. ఆ సమయంలో మిగతా అన్ని మతాలు నశించిపోతాయి మరియు సనాతన ధర్మం మాత్రమే ప్రబలుతుంది. 2076 దుర్మికిరామ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభాలో 1/7 వంతు మంది మాత్రమే మనుగడ సాగిస్తారు. 2076 నుండి 2094 ఆనందనామ సంవత్సరం 2094 ముందు 2076 తర్వాత యుద్ధము, కరువులు, వరదలు కారణంగా చాలామంది చనిపోతారు. ప్రపంచ జనాభాలో 1/7 వంతు మాత్రమే బతికి ఉంటారు. బియ్యపు డిమాండ్ తగ్గుతుంది కాబట్టి బియ్యపు ధర తగ్గుతుంది. భారీ వ్యవసాయం అభివృద్ధి ఉంటుంది మరియు తక్కువ డిమాండ్ మరియు అధిక సరఫరా కారణంగా అధిక బియ్యం ఉత్పత్తి జరుగుతుంది. బియ్యం ధర చాలా తక్కువగా ఉంటుంది మరియు వారు ఒక దుంపకు 1 కేజీ బియ్యాన్ని అమ్ముతారు. 2076 నుండి 2100 దుర్భిక్షనామ సంవత్సరం కార్తీక మాసములో అనగా అక్టోబర్ నవంబర్ నెలలో శుద్ధ చతుర్థి ఈ రోజు నుండి పాపాత్ముడు అణిచివేయబడతాడు. మరియు 2100 రౌద్రనామ సంవత్సరం మహాప్రళయం ప్రారంభమవుతుంది. 2181వ సంవత్సరం కల్కి అవతారం 108 సంవత్సరాలు పాలన అంతం చేస్తుంది మరియు అతని క్షీణత 1000 సంవత్సరాలను పరిపాలిస్తాడు. 2295 700 సంవత్సరాల జీవితకాలం ముగింపు. శ్రీ రాఘవేంద్ర స్వామి మంత్రాలయం భౌతిక రూపం లేకుండా ఉనికిలో ఉండదు. 3181 కల్కి వారసులు తమ పాలనను ఆపివేస్తారు. నమో విశ్వకర్మణే.